జై శ్రీకృష్ణ అండి. ఈరోజు భగవద్గీతలోని తృతీయ అధ్యాయంలోని 34, 35, 36 శ్లోకాల భావములు తెలుసుకుందాము. మొట్టమొదటగా 34వ శ్లోకం. ఇంద్రియస్యే ఇంద్రియస్యార్థే రాగద్వేషౌ వ్యవస్థితౌ తయోర్న వశమాగచ్చేత్ తౌ హస్య పరిపంతి స్నౌ. ఇంద్రియములకును ఇంద్రియార్థములకును సంబంధించిన రాగద్వేషములను నియంత్రించుటకు కొన్ని నియమములు కలవు. ఆత్మానుభూతి మార్గమున రాగద్వేషములు ఆటంకములగుటచే మానవుడు వాటికి వశము కాకూడదని భావము. 35వ శ్లోకం. శ్రేయాన్ స్వధర్మో విగుణః పరధర్మాత్ స్వనుష్ఠితాత్ స్వధర్మే నిధనం శ్రేయః పరధర్మో భయావహః. పరధర్మమును చక్కగా నిర్వహించుట కంటెను గుణరహితమైనను స్వధర్మమును ఆచరించుట ఉత్తమము. పరధర్మానుచారము హానికరమగుటచే దానిని పాటించుట కంటెను స్వధర్మానుచారమునందు నాశనము పొందుటయైనను ఉత్తమమైనది అని భావము. 36వ శ్లోకం. అర్జున ఉవాచ అతకేన ప్రయుక్తోయం పాపం చరతి పురుషః అనిచ్చన్నపి వార్ష్ణేయ బలాదివ నియోజితః. అర్జునుడు పలికెను, ఓ వృష్ణివంశ సంజాతుడా, అనిష్టముగానైనను బలవంతముగా నియుక్తమైన వాని వలె మానవుడు దేనిచే పాపకర్మలను చేయుటయందు ప్రేరేపింపబడుచున్నాడు అని భావము. జై శ్రీకృష్ణ అండి. మిగతా శ్లోకములు మరో వీడియోలో తెలుసు.